చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనైతే ఉన్నది.
ఎస్, ఓకే అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఇప్పుడు మనం రెండు అంశాలను అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఎస్ నగేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్ అండి, గుడ్ ఈవినింగ్ అమ్మా.
ఎస్ నగేష్ గారు, ఇప్పుడు మనం విన్నాం క్లియర్గా రెండు పాయింట్లు, రెండు అంశాలు అయితే డిస్కస్ చేయడం జరిగింది. ముందుగా అసలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం విషయానికి వెళ్దాం. మీరేమనుకుంటున్నారు, దీనిపైన ఏమంటారు? అంటే ఇది ఫస్ట్ స్టెప్ అంటారా? ఇంకా ముందు ముందు బీఆర్ఎస్కి సంబంధించి ఏవైతే ఆక్రమణలు జరిగాయో అవన్నీ కూడా కూల్చే దిశగా మరి కాంగ్రెస్ ముందుకెళ్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే కూడా కొన్ని విషయాల్లో అటు తెలంగాణ పార్టీ కార్యాలయం విషయంలో కూడా కొన్ని కమర్షియల్ గా వాడుతున్నారు అండ్ రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నిటిపైన కాంగ్రెస్ చిత్తశుద్ధితో వెళ్తుందా లేదంటే పర్సనల్ గా వెళ్తుందా, ఏమనుకోవచ్చు?
అమ్మా, బీఆర్ఎస్కి మళ్ళీ చెప్తున్నాను, బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పర్సనల్గా అటాక్ చేయదమ్మా. పర్సనల్ ఎవ్వరితో చేయదు. మా కాన్సెప్ట్, మా ఐడియాలజీ, మా ఐడియా ఏంది, మా ఫోర్ సైట్నెస్ ఏంది, ప్రజాపాలన మా మోటో, రైట్? మా ఫోర్ సైటెడ్నెస్ ఇందాక అన్నగారు అన్నారు హైదరాబాద్ ఇమేజ్. హైదరాబాద్ ఇమేజ్ ఎప్పుడు ఉంటుందమ్మా? న్యాచురల్ రిసోర్సెస్, లేక్స్ కానివ్వండి, నది రివర్ ఫ్రంట్ కానివ్వండి, ఇవన్నీ కాపాడుకున్నప్పుడే మన ఇమేజ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీరు లాస్ట్ 8 months of పరిపాలనలో ఇప్పుడే మనం 10 సెకండ్ 30 సెకండ్లో రిపోర్ట్ చూద్దాం. మనం సీఎం గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత 5 గ్యారంటీస్లో 5 గ్యారంటీస్ ఇంప్లిమెంటేషన్ ప్రొసీజర్కి తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఆయన ఏమన్నాడు, హైడ్రా కట్టారు, ఓకే, మూసీ రివర్ ఫ్రంట్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, నర్సింగ్ జాబ్ ఆఫర్ లెటర్స్ ఇచ్చారు, 2 lakhs job vacancies టార్గెటెడ్గా పనిచేస్తుంది, క్యాలెండర్ యాన్యువల్ క్యాలెండర్ రిలీజ్ చేసింది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కోసం approximately 2 crores interest free loan అంటున్నాము, ప్రతి ఒక్క పంచాయతీలో స్కూల్ అంటున్నాము. అంటే గవర్నమెంట్ ఎంత చిత్తశుద్ధిగా, ఎంత బ్రాడ్ మైండెడ్గా ముందుకు తీసుకెళ్తుంది. వరల్డ్ కాన్ఫరెన్స్కి వెళ్ళి FDIs తీసుకొచ్చాము, అది కోకోకోలా నుంచి ఇతర కంపెనీస్ కావచ్చు. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ IT services నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ వరకు MSME policy కట్టాము. ఇవన్నీ మీరు చూస్తుంటే లాస్ట్ 6 monthsలోనే జరుగుతున్నాయి. అంత అద్భుతంగా జరగడానికి రీజన్ ఒకటి ఏబుల్ లీడర్షిప్, ఇంకోటి ఫోర్ సైట్నెస్, ముందు చూపు. ఏమంటున్నారు, శాటిలైట్ సిటీస్ కట్టాలి. శాటిలైట్ సిటీస్ కట్టాలంటే మన దగ్గర ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ని కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలి ఇవి? ఇప్పుడు ర్యాండమ్గా ఇందాక అన్నగారు అన్నారు హైడ్రా వచ్చేసి పేదోళ్ళు ఇల్లే కూల్ చేస్తుంది, టార్గెటెడ్ బీఆర్ఎస్గా పనిచేస్తుంది. వాస్తవం కాదమ్మా. నాగార్జునకి గవర్నమెంట్కి పర్సనల్ ఏం లేదు, వెల్తీ పర్సన్, ఇక్కడ పూర్ పర్సన్స్ కూడా ఉన్నారు, అందరి ఇల్లులు పలగొట్టారు. ఇంకోటి నాగార్జున గారితో అండర్స్టాండింగ్ అయిందని బయట మాటలు అంట, బయట మాటలు చాలా ఉంటాయి. The హిందూవా, the టైమ్సా, న్యూయార్క్ టైమ్స్లో వచ్చిందా, దీన్ని బట్టి మనం క్రెడిబుల్గా మాట్లాడాలి డిబేట్కి వచ్చినప్పుడు, ఎందుకంటే ప్రజలందరూ వింటారు కాబట్టి.
ఓకే.
సెకండ్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే 100% కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన తీరుగా ఓ వెల్ఫేర్ ఓరియంటెడ్లో ఆ సంవిధాన్ని బేస్ చేసుకొని పరిపాలన అందియబోతుంది. ఆ సంవిధాన్ని అందుకే అంటారు ఇక్కడ క్యాస్ట్ సెన్సస్ జరగాలి, పిఆర్ఐ పంచాయత్ రాజ్ ఇన్స్టిట్యూషన్కి న్యాయబద్ధంగా రిజర్వేషన్ బేస్ చేసుకొని లీడర్ రావాలి, బీసీ నుంచి ఎస్సీ ఎస్టీ నుంచి పొలిటికల్ రైట్స్ అందాలి, సోషల్ రైట్స్ అందాలి అన్న కోణంలోనే ఈరోజు రాణి కుముదిని నుంచి రైట్ ఈరోజు ఫంక్షన్ చేసే హైడ్రా కూడా ఓ శాటిలైట్, అద్భుతమైన శాటిలైట్ సిటీ కట్టుకోవాలని. ఎందుకంటే మన దగ్గర కొన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయమ్మా. మహారాష్ట్రలో బాంబే క్యాపిటల్ సిటీ, సముద్రం పట్ల కొంచెం రీజన్, జియోగ్రఫికల్ రీజన్ తగ్గుతుంది. Same Chennai same problem. Bengaluru కూడా విస్తారణలో hilly station, massive hill station, వాళ్ళు కూడా విస్తారణకి లోబడే ఉండాలి. కానీ అద్భుతమైన plain lands, stable seismic zone హైదరాబాద్లో ఉన్నప్పుడు మనం అద్భుతమైన శాటిలైట్ సిటీలు కట్టుకోవాలి with respect to 111 GO. ఎందుకంటే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, గండిపేట్, ఇది మన సున్నం చెరువు నుంచి దుర్గం చెరువు, తెమ్మిడి చెరువు కూడా ఇవన్నీ కాపాడుకోవాలంటే మనం శాటిలైట్ని ఓ ప్లాన్డ్ అప్రోచ్లో, అంటే గ్రీన్ హౌస్ గ్యాస్ని మినిమం చేసుకొని పొల్యూషన్ తగ్గించుకొని ఓ క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఉండాలంటే మనం శాటిలైట్ సిటీలు కట్టాలి.
ఎస్, మీ ఆలోచన బాగుంది.
ఆ కట్టాలంటే 100% దుర్గం చెరువు కానివ్వండి, సీఎం గారి తమ్ముడు గారికి కూడా నోటీస్ వచ్చింది, ఆయన వేకెట్ చేశారు, అక్కడ లేరు, ఆయన యాక్షన్ తీసుకోమని ఆయన మీడియాలో అన్నారు.
అవును అవును.
That is broad mindedness. సున్నం చెరువులో కూడా పలగొట్టారు, ఎందుకంటే అక్కడ ఓ స్ట్రాటజీ ఉంది. హైడ్రా అనేది ర్యాండమ్గా వెళ్ళి ఎవరిది పడితే వాళ్ళకి కొట్టదమ్మా. అక్కడ core and buffer zone strategy అంటారు. కోర్ అంటే ఆ చెరువు కోర్, FTL region అది.
FTL region.
అందులో మీరు కడితే ఇప్పుడు సిటీలో ఇందాక అన్నారుగా హైదరాబాద్ ఇమేజ్ ఎప్పుడు మోకాళ్ళ వరకు వరద నీళ్ళు వెళ్తూ ఉంటే మన ఇమేజ్ బాగుంటుందా అమ్మా? బాగోదు కదా. దానికి ఆ డ్రైన్ అయ్యే నీళ్ళని రెస్పెక్ట్ చేస్తూ ఛానలైజ్ చేసుకోవాలి. ఆ Channelise కార్నర్లో ఏందమ్మా, FTL రీజన్లో మీరు ఇల్లు నిర్మాణం చేస్తే మునుగుతాయి, సిటీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఉండదు, దాని తర్వాత ప్లేగ్స్ వస్తాయి, డిసీజ్ వస్తాయి, మంచిది కాదు అది.
Okay.
అలాంటప్పుడు కొట్టడమే. అది నాగార్జున గారి అండి, పేదరికం కానివ్వండి. ఇక్కడ కొన్ని వాస్తవాలు ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో 6,000 నుంచి 7,000 చెరువులు ఎంక్రోచ్ అయ్యాయి. ఎవరు దీనికి రీజన్? ఇదే బీఆర్ఎస్ పార్టీగా. ఇప్పుడు బీఆర్ఎస్ అన్న గారు అరుస్తారు, గట్టి గట్టిగా అరుస్తారు ఇప్పుడు, ఓ రేవంత్ రెడ్డి అది ఇది అని పొలిటికల్గానే చేస్తున్నారని. నో, అద్భుతమైన city, four sided net, future generation కోసం ఈ న్యాచురల్ రిసోర్సెస్ కాపాడుకోవాలి, మంచి సిటీ క్వాలిటీ ఆఫ్ లివింగ్ కోసం.
Yes, మీ ఆలోచన బాగుంది, కాంగ్రెస్ విజన్ బాగుంది, మీరు అంతా చాలా చక్కగా చెప్తున్నారు. ఏదైతే ఇమేజ్ పోవద్దు, తెలంగాణ ఇమేజ్ పోవద్దు, మోకాళ్ళ లోతు నీళ్ళ వరకు నడిస్తే అది బాగుంది. మీ ఇమేజ్ ఇదంతా బాగుంది, మీ విజన్ బాగుంది. ఈవెన్ మీరు సీఎం తమ్ముడు గురించి కూడా క్లియర్ గా చెప్పారు. ఆయన కూడా ఓపెన్ గా కూల్ చేసుకోండి పర్వాలేదు, ఇఫ్ ఇది ఇట్లా ఉంటే ఓకే అని ఆయన అన్నారు. మీరు ఆయన మాట హైలైట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు ఆయన ఓకే అంటే మిగిలిన వారి పరిస్థితి ఏంది? మిగిలిన వాళ్ళు కూడా సొంతంగా డబ్బులు పెట్టి కష్టపడి ఆయనకు ఓకే అయి ఉండొచ్చు, మిగిలిన వాళ్ళకి not okay కదా. వాళ్ళు కూడా డబ్బులు రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన డబ్బు కూల్ చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. అంటే మీరు జస్ట్ కొందరు పాయింట్ విషయంలోనే చూస్తున్నారా? ప్రతి ఒక్క పబ్లిక్, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళ విషయంలో ఎందుకు చూడండి? ఈవెన్ మా inews విషయంలో కూడా చాలా మంది జనాలు వచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
మాకు నోటీసులు రాలేదు, వాళ్ళకి నోటీసులు వెళ్ళాయి, మాకు నోటీస్ రాకుండా వచ్చేసి కూల్చేసి వెళ్ళిపోయారు, మేము ఊర్లో లేని టైంలో వచ్చి కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు inews కూడా చూస్తుంది. దీనికి ఏమంటారు? అంటే మీరు ఈవెన్ అంటే లో లెవెల్ నుంచి వెళ్ళలేదు, జస్ట్ హయ్యర్ ప్రయారిటీ గురించి వెళ్ళారనే ఒక వాదనలు కాంగ్రెస్ పైన వస్తున్నాయి.
అమ్మా ఇప్పుడు ఇందాక నంబర్స్ చెప్పా, 6,000 నుంచి 7,000 చెరువులు ఎంక్రోచ్ అయ్యాయి అంటే ఒకరికి నోటీస్ అందిందంటే డెఫినెట్గా FTL జోన్లో మిగతా ఇల్లు గలలు కూడా ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళకి నోటీస్ రాకపోవడానికి టెక్నికల్ ఎర్రర్స్ ఏమైనా ఉండొచ్చు. వాళ్ళు డెఫినెట్గా అమ్మ నేను నా ఇంటి పక్కన మీరు ఉన్నారనుకో, నాకు నోటీస్ వచ్చిందంటే ఈక్వల్ థ్రెట్ మీకు ఉందాడా, మీరు మీ నోటీస్ని ఫాలో అప్ చేసుకోవాలి, నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ని ఫాలో అప్ చేసుకోవాలి. ఆ కోణంలో రేవంత్ రెడ్డి గారి తమ్ముడు చేశాడు, ఆయన బయట వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే టెక్నికల్ ఎర్రర్స్ మీరు ఏదైతే చెప్తున్నారో అంటే పబ్లిక్ ప్రాబ్లమా?
కానీ ఇక్కడ టార్గెట్ ఏం లేదమ్మా.
అది గవర్నమెంట్ క్లియర్ ప్రజలకు తెలియజేసే రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ కి లేదా?
ఇప్పుడు ignorance is not tolerated in judiciary. కోర్టుకి వెళ్తే మీరు అది FTL జోన్లోనే మీరు ఇల్లు కొంటున్నారు, ఇల్లు ఉంది, ఇల్లు నిర్మాణం జరిగింది, అయినా సరే మీరు కొంటున్నారు అంటే ఇగ్నోరెన్స్ టు the law. అది అన్నట్టు ఇక్కడ ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో లాస్ట్ 10 yearsలో వాళ్ళకు కూడా ఉంటుంది పనిష్మెంటు.
అంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి మరి
మీరు అదే అర్థం చేసుకోవాలి.
10 years తర్వాత?
నో ఇమీడియట్గా ఉంటుందమ్మా, నోటీస్ వెళ్తుంది, యాక్షన్ జరుగుతుంది. హై హ్యాండెడ్నెస్గా అంటే అదే లెవెల్లో జ్యుడిషియరీలో వాళ్ళ పైన కూడా కోర్టు చెప్పిందిగా అమ్మా, ఒకవేళ వ్యాలిడ్గా FTL జోన్లో ఉంటే కొట్టేయండి. ఎందుకంటే కోర్టుకి తెలుసు కోర్ అండ్ బఫర్ అంటే ఏంది. బఫర్ జోన్లో కట్టుకున్న వాళ్ళకి కొంచెం లిబరల్గా ఉన్నారు సార్, ప్రతి ఒక్కరిది కొట్టలేదు.
మరి పొంగులేటిది ఎందుకు కొట్టలేదు, పట్నం మహేందర్ రెడ్డిది ఎందుకు కొట్టలేదు?
ఇది పర్సనల్గా టార్గెట్ చేయడం.
అర్థం కాదు.
ఇప్పుడు అంటారు సార్ గారు, కేటీ గారు, ఇప్పుడు సార్ అనాలిస్ట్, ఇప్పుడు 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 డ్రోన్ ఎగ్రేషర్ అన్నీ ఉన్నాయి.
అదే ktr నేను మీరు అన్నారు ఉన్నది ఉన్నదని డ్రోన్ ఎగరేసారు, మరి ఏమైంది అది ఇంతవరకు ఏం కాలే కదా, అది చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, when course of action happening దానికి డైవర్ట్ చేయొద్దు.
అవును,
ఏజెన్సీ పని చేసుకుంటూ వెళ్తుంది, దానికి కూడా సమయం వస్తుంది, అది కూడా పని చేసుకుంటూ
ఇప్పుడు 113 ఎకరాలు
అంటే పని
ఉంటుంది.
ఇప్పుడు 113 ఎకరాలు ఒక నిమిషం అండి.
చేస్తున్నప్పుడు పని గురించే మాట్లాడాలి, కానీ ఫస్ట్ పలానా పేరు తీసి వీళ్ళది ఈ పలానా ప్లేస్ లో ఉంది, FTL zone లో ఉంది, బఫర్ జోన్ లో ఉంది అంటూ కూడా ఏదైతే అడ్వర్టైజ్ చేసిందో కాంగ్రెస్, ఆ విషయంలో ఇప్పుడు అడ్వర్టైజ్ చేసిన విషయంలో ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదన్న క్వశ్చన్స్ ఇప్పుడు తలెత్తుతున్నాయి.
ఇప్పుడు 110 ఇప్పుడు టోటల్గా ఏంది హైడ్రా వచ్చిన కాంచి
చాలా పేర్లు వచ్చాయి. మీరు ఇందాక మరి ఆయన చెప్పినట్లుగా డ్రోన్లు ఎగిరేశారు కదా.
ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ వే అమ్మా, ఇక్కడ రూలింగ్లో వచ్చిన తర్వాత
ఏమైంది మరి? ఇప్పుడు మొత్తం ఒక 113 ఎకరాలు తీసుకున్నారు కదా, ఈ 113 ఎకరాలలో పెద్దోళ్ళ ఎన్ని ఎకరాలు ఉన్నాయి తెలిసిపోయాయి. పెద్దోళ్ళది ఒక నాగార్జున 3 ఎకరాలే ఉన్నట్టు కనిపిస్తుంది తప్ప మిగతా 100 ఎకరాలు పేదోని ఉన్నాయి. ప్లస్ జయబేరి వాళ్ళకి నోటీస్ ఇస్తారు, వాళ్ళ వెహికల్స్ పోవు ఏం పోవు. వీళ్ళకేమో నోటీసులు ఇచ్చి వీళ్ళ వెహికల్స్ పోయి కూల్చేస్తాయి. జయబేరి ఆయన నువ్వు కూల్చుకోవయ్యా అంటారట. అది ఏంది ముర్ఫాన్ విచిత్రం.
ఇది ఎలా అంటే ఇప్పుడు సార్ మాట్లాడేది కూడా misguidance to the public. నేను వాస్తవంగా ఇప్పుడు నేనున్నానమ్మా, నాకు నోటీస్ వచ్చింది, నేను కోర్స్ ఆఫ్ యాక్షన్ లాని మించి నేను ఏ యాక్షన్ తీసుకోలేను, లీగల్గానే వెళ్ళాలి. ఇప్పుడు జయభైరి గారిది రీజియన్ ఏంది, 1110నా R1 జియోనా, దానికి సపరేట్ రూల్. ఇందాక అంటున్నా నేను కోర్ అండ్ బఫర్ జోన్ అని. బఫర్ జోన్లో ఉన్న వాళ్ళకి లిబరల్గా ఉన్నారు, కానీ కోర్ చెరువుల్లో కట్టుకున్న వాళ్ళకి యాక్షన్ ఉంటుంది. మీకు అది అర్థం అవ్వకపోతుంది, నన్ను ఏం చేయమంటారు?
మళ్ళీ ఆ రూల్ ఏంటి ఇప్పుడు?
అది ఇప్పుడు లేకపోయినా ktr గారి ఫామ్ హౌస్ ఉందనుకో డెఫినెట్ పలగొడతారు, డిఫరెంట్ రీజియన్లో ఉండొచ్చు. మీరు అది గ్రహించండి అని నేను ఇంతకుముందు కూడా చెప్పా.
ఎస్ ఎస్
మీ దగ్గర లేకపోతే నేనేను 100% ఉంటుంది అది.
అంటే డిఫరెంట్ రీజియన్ ఉంటే డిఫరెంట్ విధంగా ట్రీట్మెంటా అయిపోయాయి.
ఎస్ ఓకే
ఎందుకు core and
ఇంకేముంటుంది?
okay మనం ఇప్పుడు
buffer zone
Hydraa ఉద్దేశం ఏంది అంటే,
అవును.
హైడ్రా ఉద్దేశం అదే చెప్తున్నా సార్.
హైడ్రా ఉద్దేశము చేయాలి అంటే బఫర్ జోన్లు ఉన్న వాళ్ళకి ఓ రూలు, ఫుల్ ట్యాంకులు ఉన్న వాళ్ళకి ఓ రూలు కొట్టాలి.
ఫస్ట్ మీకు లేక్స్ అంటే ఏంటో తెలుసా? లేక్స్ నంబర్ ఎన్ని? నాదో డౌట్ అమ్మా. ఇక్కడ వచ్చారు, బఫర్ జోన్ అంటే ఏందో సార్కి చెప్పమని చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి.
మీరు చెప్పండి.
సార్ మీరు డిబేట్కి వచ్చారు, నేనైతే చెప్తా.
Yes yes okay okay
buffer జోన్ ఏంటంటే అమ్మా, బఫర్ జోన్ ఏంటంటే మెయిన్ ల్యాండ్ లివింగ్ నుంచి కోర్ ఏరియాకి మధ్యలో ఉండేది బఫర్ జోను.
నేను నేను నేనే
కోర్ ఏరియాలో వెళ్తే డెఫినెట్ కొట్టేస్తారు. బఫర్ జోన్ అనేది మెయిన్ ల్యాండ్ నుంచి కోర్ ఏరియాకి మధ్యలో ఉండే రీజియన్. అది కూడా ఖాళీకి పెట్టాలి. ఎందుకు పెట్టాలి తెలుసా? పార్కులు వస్తాయి, రైట్, గార్డెనింగ్ వస్తుంది, సోషల్ లివింగ్ కోసం ఉంటుంది అది.
మరి
ఆ బఫర్ జోన్లో ఉన్నోళ్ళ కోసం కొంచెం ఓకే లిబరల్ చేస్తున్నారు.
ఎందుకు ఎందుకు చూడాలి, ఎందుకు చూడాలి చెప్పు మరి.
ఇది లా బేస్. ఎందుకు చూడాలంటే ఇది మరి వింతగా ఉంది
అటువంటి అప్పుడు
yes
sir.
మరి ఎందుకు
yes
మీరు మీకు
చూడాలి,
okay
ఒక్క నిమిషం అమ్మ, సార్కి నేను అంటాను.
ఎందుకు చూడాలి?
ఇప్పుడు ప్యానల్లో మనం అందరం ఉన్నాం, ఇప్పుడు ప్యానల్లో మేమున్నాం, మిగతా సోదరులకు టైం ఇవ్వాలా లేదా?
రూల్ పెట్టుకున్నారు, రూల్ ఆయన చెప్తా బఫర్ జోన్ అయినా FTL అయినా
yes అవును ఎస్
మేమే మాట్లాడుకుంటూ ఉండాలా?
అది
ఎస్
ఎందుకు ఇవ్వాలి, ఏం చేయాలి?
అంతే కదా.
అదే అదే
రూల్ అంటే
ఇగో
ఎస్ మళ్ళీ అక్కడికి వద్దాం.
రూల్.
ఇప్పుడు హైడ్రా ఓకే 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 ఒక
మెదడు మోకాల్లో ఉంటే కానీ ఇలాంటివి మాట్లాడరు.
మెదడు మోకాళ్ళు ఉంటే
నిమిషం అండి. ఓకే ఓకే ఓకే
బీజేపీ బీఆర్ఎస్ నేతలే మాట్లాడతారు.
అందుకే మెదడులో మోకాళ్ళు చేయబట్టే
ఇక్కడ అనాలిస్ట్ ఉన్నారు ఇక్కడ,
ఎస్ ఎస్ ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
మెదడులో మోకాళ్ళు
అంటే ఓకే ఓకే మళ్ళీ
తప్పు ఇవన్నీ.
మెదడు
వద్దామండి,
ఇప్పుడు
అదే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
మళ్ళీ వద్దామండి, ఒక నిమిషం.
మెదడు మోకాళ్ళు ఉన్నందుకే ఇట్లా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నారు.
ఎస్ ఒక నిమిషం అండి. ఎస్ ఎస్ ఒక నిమిషం అండి.
బఫర్ జోన్ అని కోతిరు కాబట్టి
మాటలు మాటలు ప్లీజ్
ఇప్పుడు
FTL అని కోతిరు.
దయచేసి అదుపులో పెట్టుకోండి. ఒక నిమిషం అండి, ఇంకా మిగిలిన వారికి కూడా టైం ఇద్దాం.
ఎవరు అదే మరి ఎవరి మెదడు ఎవరు
మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తా,
మేడం నేను
మోకాళ్ళు ఉందో అర్థం చేసుకోరు.
మళ్ళీ మీరు డిస్కస్ చేయొచ్చు.
గవర్నమెంట్ పాలసీస్ మీద నేను రిప్రజెంటేటివ్గా మాట్లాడుతున్నా.
అది
తను అనాలిస్ట్గా ఏ అనాలిసిస్ చేస్తున్నారో ఆయనకే తెలియాలి.
ఎస్ ఎస్ అదే అదే ఎస్ ఎస్ ఒక నిమిషం అండి.
నేను క్వశ్చన్ చేస్తున్నాండి, నేను
ఎస్ మీరు
Anybody can question,
నీకు క్వశ్చన్ చేస్తున్నా, క్వశ్చన్ చేస్తే
ఎస్ ఎస్ ఒక నిమిషం అండి. yes
you are not questioning.
చెప్పు.
Yes ఒక నిమిషం. ఆయన క్వశ్చన్స్ ని మీరు జస్ట్ పాయింట్ చేసుకోండి, మీకు టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
నీకు మైండ్ మోకాల్లో ఉందో ఏందో మీరు తెలుసుకోవాలి. దాన్ని బఫర్ జోన్ ఏందో FTL ఏందో.
ఒక నిమిషం అండి విజయ్ గారిని మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఎస్ నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ విషయాలు కూడా వింటున్నాం. ఎస్ ఇక బీఆర్ఎస్ వర్షన్ ఏంటో కూడా విందాం. ఎస్.